కేవలం కేవలం రిషబ్ పంత్ వల్లే లక్నో టీం ఓడిపోయింది బాస్. నిజం బాస్. రిషబ్ ఏ కొంచెం జాగ్రత్తగా ఉండి అశుతోష్ ని రన్అట్ చేసిన, కనీసం మోహిత్ శర్మని స్టంప్ అవుట్ చేసిన లక్నో టీం ఈజీగా మ్యాచ్ గెలిచేది. పోనీ ఇవి రెండు కష్టమైనవా అంటే అస్సలు కాదు బాస్. ఓ జనరల్ కీపర్ కూడా చేసేది. అలాంటిది రిషబ్ పంత్ మిస్ చేశాడు, లక్నో టీం ని ఓడించాడు, ఢిల్లీని గెలిపించాడు. అవును బాస్, మ్యాచ్ అయితే మంచి రసవత్తరంగా జరిగింది. చివర్లో డీసీకి 10 బంతుల్లో 18 రన్స్ కావాలి. చేతిలో కేవలం రెండే వికెట్స్. డీసీ ఆశలన్నీ ఆశుతోష్ మీదే. అలాంటి టైంలో తను అవుట్ అయినా పర్లేదు, స్ట్రైక్ లోకి రావాలని గుడ్డిగా పరిగెత్తేశాడు అశుతోష్. చెప్పాలంటే అది సూసైడ్ కిందే లెక్క. ఒక్కవేళ రిషబ్ పంత్ పర్ఫెక్ట్ గా త్రో విసిరి వికెట్లను గిరాటేసుంటే ఖతం, అక్కడితో ఢిల్లీ ఖేల్ ఖతం, దుకాణం బంద్ అయ్యేది. లక్నో టీం మ్యాచ్ గెలిచి సంబరాలు చేసుకునేది. బట్ పంత్ 3 వికెట్లు కనిపిస్తున్నా త్రో విసిరితే వికెట్లకి తగలేదు. జనరల్ గా ఇలాంటి అవకాశం ఒక్కసారే వస్తుంది. కానీ రిషబ్ పంత్ దురదృష్టం ఏంటంటే అది రెండోసారి కూడా వచ్చింది. దాన్ని ఉపయోగించుకుని ఉంటే అదృష్టవంతుడు అయ్యేవాడు. బట్ దాన్ని కూడా ఉపయోగించుకోలేక ఇప్పుడు LSG ఓటమికి దోషిగా నిలబడిపోయాడు. చివరి ఓవర్లో గెలుపుకి 6 పరుగులు కావాలి. కేవలం ఒకే ఒక్క వికెట్ ఉంది ఢిల్లీకి. అలాంటి టైంలో మోహిత్ శర్మ ఇలా చూడండి, క్రీజ్ వదిలి ఎంత దూరం వెళ్ళిపోయాడో. ఇక్కడ ఈజీగా స్టంప్ అవుట్ చేసే అవకాశం ఉంది. బట్ పంత్ అసలు బంతినే పట్టుకోలేకపోయాడు. ఇలా రెండు అత్యద్భుతమైన విజయావకాశాలను చేజార్చి లక్నో టీం పాలిట విలన్ అయ్యాడు రిషబ్ పంత్. ఇప్పుడు మీరే చెప్పండి బాస్, కేవలం కేవలం పంత్ వల్లే లక్నో టీం ఓడిపోయిందని మీరు ఒప్పుకుంటారా? కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you boss.